అంతే.
పద్మవిభూషణ్, దాదాసాహెబ్ ఫాల్కే
అంతవరకు దాదా ఫాల్కే అవార్డు
దాదాసాహెబ్ ఫాల్కే, రఘుపతి
అవార్డు గ్రహీత.
నూట ఒక వెయ్యి
వెంకయ్య అవార్డు
ఎవ్వరికీ రాలేదు.
రెండు వందల అవార్డులు ఉన్నాయి.
ఎవరికి?
వీళ్ళు ఇచ్చారండి, తమిళనాడు గవర్నమెంట్ అన్న అవార్డు ఇచ్చింది, పెద్ద అవార్డు.
ఇప్పుడు అక్కినేని గారు అవార్డే ఒక పెద్ద ప్రామాణికం, అదొక పెద్ద అవార్డు. అది అందుకున్న వాళ్ళందరూ ఎంతోమంది ఎంత
అవును అవును
కానీ ఏమో అది
గర్వపడిపోతారు.
అవును.
మూడు నాలుగేళ్ళ నుంచి ఇవ్వడం లేదు.
అది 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 ఇవ్వాలి.
అది ఇవ్వడం లేదు, అడగాలి, రేపు అడుగుతాం
ఇవ్వాలి.
కానీ చాలా ముచ్చటేసే విషయం ఏంటంటే సార్, మీరందరూ వృత్తుల్లో అలాగే వయసులో మీరు ఒక స్థాయికి చేరుకున్న వ్యక్తులు. ఇప్పటికీ ఆ చిన్నపిల్లవాడు మీలో అలాగే సజీవంగా అది నడిపిస్తున్న వారు ఎవరంటే akkineni nageswara rao గారు.
ఆయన మూలంగా. అవును
ఇవాళ ఆయన
అదే బ్లడ్,
ఒకటి చెప్పాలి మేడం, రికార్డ్ చేసుకోండి.
జీవితంలోని కొన్ని స్మృతులని మనం ఇవాళ తలుచుకోవడం అనేది మనందరికీ అదృష్టం.
ఒక విషయం నేను చెప్తాను మేడం. మాకు నా వరకు మేడం తల్లి తండ్రి, నెక్స్ట్ చదువు చెప్పిన గురువు, నాలుగో వాళ్ళే దేవుడు, ఐదో వ్యక్తి మా జీవితంలో వచ్చింది ఐదో వ్యక్తి నాగేశ్వరరావు గారు.
అదే బాబా బాబా బాబా
తర్వాతనే మా భార్య పిల్లలు.
అది కరెక్ట్. ఆదర్శ ప్రియుడండి మాకు,
తల్లి తండ్రి గురువు దైవం, తర్వాత నాగేశ్వరరావు మాకు.
మాకు ఆదర్శ ప్రియుడు ఆయనే.
తర్వాతనే నాకు పెళ్ళయి నా భార్య తర్వాత వచ్చింది. మా జీవితంలో చివరి బిడ్డలు మాకు
వారు చెప్పిన ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్, వారి జీవితంలో ఎప్పుడూ తిరుపతి వెళ్ళలేదన్నారు.
లేదండి,
భార్య పిల్లలు చివరి.
నాస్తికులా?
వెళ్ళ వెళ్ళలేదు వెళ్ళలేదు
అది మేడం
నాకు తెలుసు లేదు.
వెళ్ళలేదండి.
వెళ్ళలేదు
చాలా గొప్ప మణిబాబు గారు అంత మీకు
నాగేశ్వరరావు తర్వాతనే మా భార్య పిల్లలు అంతే.
నేను వచ్చి ఒకవేళ నేను మరణించినా కూడా నా ఆత్మ
తర్వాత వచ్చారు నా జీవితంలోకి. సుకుమారెడ్డి కదా
సార్. అవును అవును సార్,
అక్కినేని ఆత్మ కోసం వెతుకుతూ వెతికి వెతికి పట్టుకుంటానండి.
నాగేశ్వరరావు మనకు
అవును అంతే కదా మరి.
అంతేనా?
అక్కడ ఆత్మల సంఘం
నా
తల్లి తండ్రి
పెడతాను,
అవును
జన్మనిచ్చినారు, గురువు బుద్ధి విద్యాబుద్ధులు చెప్పినాడు,
ఆత్మల అభిమాన సంఘం పెడతారట.
ఆత్మల అభిమాన సంఘం.
దేవుడు పుట్టించినాడు.
అవును అవును.
మరణించిన తర్వాత సుకుమారెడ్డి గారు,
మన నెక్స్ట్ మనకు వచ్చింది
మనకు నాగేశ్వరరావు
నేను మరణించిన తర్వాత ఆయన ఆత్మను వెతికి ఆత్మల అభిమాన సంఘం పెడతాను.
నాగేశ్వరరావే. తర్వాత పెళ్ళి అయింది, తర్వాత పిల్లలు వచ్చారు. అట్లా నాది తల్లి తండ్రి గురువు దైవం నాగేశ్వరరావు భార్య పిల్లలు.
మీ మీ అభిమానం మీ అభిమానం తెలుసా సుకుమార్ గారు?
అది
మీ అభిమానం కూడా చెప్పండి. మీరేమి ఇంకా ఏం కోరుకుంటున్నారు? అక్కినేని గారి సినిమాలు అన్నీ మీరు చదివేశారు ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు.
మేము చూసాం మేడం రెండు వందల యాభై ఏడు
ఏ సినిమా అయినా మిస్ అయ్యారా?
చాలా పాత సినిమాలు మిస్ అయ్యింటాను నేను, మాయల మారి
మేము నేను
తర్వాత అసలు ఎక్కడ ఆ తర్వాత అసలు మిస్ అవ్వలే.
ఇలాంటి మిస్ అయ్యింటాను, మళ్ళీ చూడలేకపోయినాను.
రెండు వందల యాభై ఏడు సినిమాలు చేశాడు మేడం.
దేవదాసు అవన్నీ చూసేసాను, పాపులర్ పిక్చర్స్ అన్నీ చూశాను మేడం.
అదే
అభిమానులుగా మాకు ఒకటే కోరిక మేడం, లతా మంగేష్కర్ గారికి భారతరత్న అవార్డు వచ్చింది ఒక కళ కళా దీని మీద, కళాకారుని దీని మీద.
దాన్ని
అలా కళాకారుడిగా ఆయన డెబ్బై ఐదు సంవత్సరాలు నట జీవితంలో ఉంటూ నటిస్తూ చనిపోయారు కాబట్టి ఆయన భారతరత్నకి పూర్తిగా అర్హుడండి ఆయన.
నేను ఇంకొకటి నేను రాశాను, ఒక్క నిమిషం రాశాను నేను.
ఇంకొక మాట,
ఆయన ఇరవై నాలుగులో పుట్టాడండి, నైన్టీన్ ట్వంటీ ఫోర్లో వెంకటాపురంలో పుట్టాడు, కృష్ణా డిస్టిక్లో వెంకట
వెంకటరాఘవపురం.
మేము వెళ్ళొచ్చాం మేడం,
వెంకటరాఘవపురం.
వెంకటరాఘవాపురం
ఒక్క నిమిషం వెళ్ళొచ్చాం, ఆ ఇల్లు చూసి వచ్చాం.
మేము వెళ్ళొచ్చాం, ఆ ఊరంతా చూసి వచ్చాం వెళ్ళి అదే పనిగా.
సరే, ఆయన ముప్పై ఎనిమిది వరకు అంటే థర్టీన్ ఇయర్స్ వరకు ఐదో తరగతి మూడో తరగతి నాలుగులో ఎంటర్ అయ్యి స్టాప్ చేసి యాభై పైసల కోసం నటిస్తూ వెళ్ళి నటనలో చేరిపోయారు. ఆయన పద్నాలుగో ఏటా he started his acting on the stage. తర్వాత నలభై ఒకటిలో ధర్మపత్ని అనే సినిమాలో నటించి నలభై నాలుగులో సీతారామ జననం అనే సినిమాలో హీరోగా స్టార్ట్ చేశారు.
మెయిన్ క్యారెక్టర్.
ఫస్ట్ అమ్మాయి పాత్ర వేశారు కదా సార్?
అవునవును చేశారు.
అవునవును,
అవి నాటకాలు
అమ్మాయి పాత్ర
అంటే ఇక్కడ
సత్యహరిశ్చంద్ర, చంద్రముఖి,
స్కూల్లో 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 madam.
what I'm going to tell you, from thirty eight to twenty twelve థర్టీన్ వరకు, రెండు వేల పద్నాలుగు అంటే డెబ్బై ఐదు సంవత్సరాల పాటు ఒక వ్యక్తి నటన కోసమే జీవించి నటనలోనే మరణించిన వ్యక్తి. ఒకవేళ మీరు కళాకారులకు భారతరత్న ఇస్తున్నారంటే కొలమానం ఏంటి? భారతరత్నకు కొల కళాకారుడికి కొలమానం ఇంతకు మించిన కొలమానం ఏంటి?
అత్యధికంగా అతి గొప్పగా.
పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్, దాదాఫాల్కే అవార్డు, ఇంతకు మించిన కొలమానం ఏంటి?
అన్నీ వచ్చేసాయి ఒక్కటి తప్ప.
మరణించిన తర్వాత కూడా ఆయన ఎవరన్నా మర్చిపోతున్నారా? అన్నపూర్ణ స్టూడియో పేరుతో ప్రతి సినిమాలో ఎక్కడో చోట కనిపిస్తూనే ఉన్నారు. నేను జబర్దస్త్ సినిమా ప్రోగ్రాం అక్కడక్కడ అక్కినేని నాగేశ్వరరావు పేరు అంటున్నారు. నేను మిస్టర్ బచ్చన్లో వచ్చిన సినిమాలో కూడా అక్కినేని నాగేశ్వరరావు అని ఆ ఫోజు ఎవరైనా తెలియక ఇట్లా అన్నా కూడా నాగేశ్వరరావు ఫోజు అంటున్నారు. అంతటి మహా నటుడికి, అంతటి మహా కళాకారుడికి మీరు సౌత్లో ఉండారని చెప్పి భారతరత్న ఇవ్వకపోవడం ఎంతవరకు సబబు?